తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగర టీడీపీ కార్యాలయం వద్ద జరిగిన ఈ వేడుకల్లో అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ ను ఆయన సతీమణి, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మతో కలిసి కేక్ కట్ చేశారు. భారీ గజమాలతో ఆదిరెడ్డి దంపతులను సత్కరించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు మహిళలు, వివిధ సంఘాల ప్రతినిధులు కలిసి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
మన పార్టీ ఆఫీస్ దగ్గర ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకొని మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు మనకు ఒకటే చెప్తా ఉంటారు, అందరూ కూడా డిసిప్లిన్గా ఉండాలి, తర్వాత మనం ఏం చేస్తున్నాం ఈ సమాజానికి అనేది దృష్టిలో పెట్టుకోవాలి, మన సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాం అనేది కూడా ఉండాలి. అందరూ బాగా చదువుకుంటే వాళ్ళకి డిసిప్లిన్ వచ్చి అది ఆ చదువుని బట్టి తల్లిదండ్రులు గౌరవిస్తారు.
ఇంకా చేద్దాం.
అలాగే అందరూ ఏదో సంపాదించి దాని మీద ట్యాక్సుల రూపాయిన రూపాన ఈ రాష్ట్రానికి ఎంతో కొంత ఆదాయం వస్తుంది. మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి. అలాగే దా వచ్చిన ఇన్కమ్ని మన సంక్షేమం అభివృద్ధికి మనం వెచ్చించాలని మనకి కొన్ని సూక్తులు చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే మనం ఆ దిశగా వెళ్ళాలి. అందు గురించి ఈ రోజున ఇక్కడ ఎమ్మెల్యే గారు కష్టపడుతున్నారు. మేము అందరం కష్టపడతాం కాబట్టే ఏ రోజుని కూడా మీ అందరి యొక్క సహకారంతో ఓటమి ఎరగం. మేయర్గా గెలిచాం, ఎమ్మెల్సీ అయ్యాం, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచాం, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచాం. అందుగురించనే ప్రతిసారి కూడా మేము ఏదో ఒకటి చెయ్యాలి ఈ సమాజానికి, పేదవాళ్ళకి అనే ఆలోచనలోనే ఉంటాం. అందుగురించే ఈ రోజున కోటి చింతల కశ్యప్ అనే అతను పీ ఫోర్లో అతను ఎంబీబీఎస్ జాయిన్ అయ్యాడు. అతనికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాం. దివ్యాంగురాలు బేతల కృష్ణవేణి వీల్ చైర్, చిరు వ్యాపారి శీలం నాగరాజు తోపుడు బండి, దివ్యాంగులు యాండ్ర పైడియా ట్రైసైకిల్, ఈ నలుగురిని కూడా మనం అడాప్ట్ చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ఎవరు పేదవాళ్ళు అయ్యుండి మెరిట్ ఉంటే వాళ్ళందరినీ చదివించడానికి కూడా ఎప్పుడు మేము సిద్ధంగా ఉంటామని తెలియపరుస్తూ మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తూ సెలవు.